హాయ్ అండి. ఈరోజు మన కిచెన్లో పండు మిర్చి చిక్కుడు గింజల కాంబినేషన్లో ఒక మంచి యమ్మీ రెసిపీని అయితే మీతో పాటు షేర్ చేసుకోబోతున్నాను. ఎక్కువ కన్ఫ్యూషన్ ఏమీ లేకుండా చాలా తక్కువ ingredients తో ఈ యమ్మీ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి టేస్ట్ చూసారంటే మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేసుకొని తింటారు ఈ రెసిపీ, అంత బాగుంటుంది. ఈ రెసిపీ కోసం నేనైతే అర కేజీ చిక్కుడుకాయలు ఇట్లా గింజలు ఉన్నాయి సెలెక్ట్ చేసుకొని మరి తీసుకొచ్చాను. ఇప్పుడు ఈ గింజలన్నీ ఒలిస్తే ఒక పావు కేజీ వరకు వచ్చాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా వాటర్లో శుభ్రంగా కడిగేసి ఒక కుక్కర్లోకి తీసుకొని ఒక హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక గ్లాస్ వాటర్ వేసేసి ఒక 2 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మీకు ఒక రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా 2 విజిల్ల పాటు ఉడికిస్తే మెత్తగా ఉడికిపోతాయి మన చిక్కుడు గింజలు. ఇవి పక్కన పెట్టేసి ఒక మిక్సీ జార్లోకి పండు మిరపకాయలు ఒక 15 వరకు తీసుకొని ఒక స్పూన్ సాల్ట్, 10 నుంచి 15 వరకు ఎల్లుల్లిపాయలు వేసేసి, అలాగే ఒక 3 మీడియం సైజు టొమాటోలు కూడా ముక్కలుగా కట్ చేసి వేసేసి ఇవన్నీ కూడా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసేసి ఒక స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లాకు వేసేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, టొమాటో, పండుమిర్చి, ఎల్లుల్లిపాయల పేస్ట్ ఇదంతా కూడా వేసేసి ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి ఇలా కలుపుతూ 4 నుంచి 5 నిమిషాల వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడు చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. మన ఎల్లుల్లిపాయలు పండుమిర్చి ఫ్లేవర్ అయితే చాలా బాగా వస్తుంది. చూడ్డానికి పచ్చడిలాగా చాలా బాగా కనబడుతుంది కదా. ఇలా మూత పెట్టుకోవాలి అప్పుడప్పుడు, ఎందుకంటే మొహం పైన చిల్లుతూ ఉంటుంది పేస్ట్ అంతా కూడా. ఇలా కలుపుతూ ఉడికించుకున్న తర్వాత ఒక 5 నిమిషాల్లో ఇదంతా కూడా దగ్గర పడుతుంది గ్రేవీ అంతా కూడా. ఇప్పుడు ఇలా దగ్గర పడ్డ తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న చిక్కుడు గింజలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా వాటర్తో పాటు ఈ గ్రేవీలోకి వేసేసుకొని కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే ఈ రెసిపీలో చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇదంతా కూడా ఒక మరో 5 నిమిషాల వరకు ఇలా కలుపుతూ ఉడికించుకుంటే సరిపోతుంది. మన రెసిపీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకొని తక్కువైతే వేసుకోవచ్చు. చూడండి మన గ్రేవీ ఎలా కనబడుతుంది, చూస్తుంటేనే నోట్లోకి వాటర్ వస్తున్నాయి కదా. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఒక్కసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.